అన్నా. అన్నా దీన బాంధవా దిక్కులేని దానరా తనయుని దాదా తెలియక మేము తిరుగుచుంటిమి. ధనయుని దాదా తెలియక మేము తిరుగుచుంటిమి. బుడతను బాసి బుడగులు మేము. బుడతను బాసి బుడగులు మేము నిలువగ దిక్కులేని దానరా అన్నము తోడు నిద్రరాదు నీ దయ మాపై నిలుపుదల్లా. అన్నము తోడు నిద్రరాదు నీ దయ మాపై నిలుపుదల్లా. ఈ శోధకు శోధన నీ శరణముల నమ్మితి మమ్మ నిన్నే మదిలో నమ్మకునేను, నిన్నే మదిలో నమ్మకునేను, నీకే మాది మురా. అయ్యో ఎక్కడున్నాడు స్వామి? నా కుమారుడు ఎక్కడున్నాడు స్వామి? అల్లా దీనబంధవా దిక్కులేని దానరా బ్రోవరా అల్లా. అల్లా మదహిమా అయ్యో ఇంకెక్కడి కొడుకు నడిచి నడిచి నా పాదము తడబడుతున్నదే. అయ్యో కుమారా, అయ్యో కుమారా, వంశమును ఉద్ధరించగలవని, వంశమును ఉద్ధరించగలవని నేనెంతో సంతోషించింది పుత్రక, నేనెంతో సంతోషించింది. ఒక్కగాని ఒక్క బిడ్డడవని, ఒక్కగాని ఒక్క బిడ్డడవని నిన్ను కన్నందులకు మమ్మల్ని విడనాడి, మమ్మల్ని విడనాడి నీవు ఎందున్నావు కదా తనయ్యా, నీవు ఎందున్నావో కదా. అవునులే అవునులే, కటి చల్లి వేళ కటి చల్లని వేళ నా మొర ఎవరు ఆలకించెదరు? నా కుమారుడు జాడకి ఎవరు చూపించెదరు? ఎక్కడున్నావురా, ఎక్కడున్నావు సిద్ధ? నా తనయుడు ఎటు పోయెనో, వెదకి వెదకి ఏ సాటికినో, నా తనయుడు ఎటు పోయెనో. సిద్ధ, ఎక్కడున్నావు, ఎక్కడున్నావు? పదియందు ఏమి పసిబాలుడు ఏ దిశకు ఏగెనో ఏమాయనో. పదియందు ఏమి పసిబాలుడు ఏ దిశకు ఏగెనో ఏమాయనో. అమ్మ అమ్మ అని నన్ను పిలిచినాడు, అమ్మ అమ్మ అని నన్ను పిలిచినాడు. నా ముద్దు అయ్య నా చిక్కుడు వేళ కన్నము లేక ఎంతో చిక్కుతాడు, వేళ కన్నము లేక ఎంతో చిక్కుతాడు. ఇక నెప్పుడు చూతును నా ముద్దు చిక్కుడు. నా తనయుడు ఎటు పోయెనో, వెదకి వెదకి ఏ సాటికినో, నా తనయుడు ఎటు పోయెనో. ఎక్కడ ఎక్కడ లేక లేక నిన్ను కనుగొంటిని, ఏక నాయకుడని నమ్మింటిని. లేక లేక నిన్ను కనుగొంటిని, ఏక నాయకుడని నమ్మింటిని. ముద్ద కారము లేక నిన్ను వెదకుచుంటిని, ముద్ద కారము లేక నిన్ను వెదకుచుంటి. మనసారా మాట్లాడి కరుణించరా, ఎన్నో దినముల నుండి వేసారుచున్నాము, ఎన్నో దినముల నుండి వేసారుచున్నాము. ఇకనైనా మమ్ము చూడ నా తనయుడు ఎటు పోయెనో, వెదకి వెదకి.
ఏ సాటికినో నా తండ్రి పోయెను తనయా. అయ్యో కుమారా, ఎక్కడున్నావు తండ్రి? ఈ అబ్బాయికురాలికి ఒక్కసారి కనిపించవయ్యా, ఒక్కసారి కనిపించవా నాయనా. ఏ నాటికైనా నా కన్న కాదు, ఏ నాటికైనా నా కన్న కాదు, భాగ్యము లేదాయనా, ఏ నాటికైనా నా కన్న కాదు. ఒక్కటే కొడుకు కన్నదాననాడు, ఒక్కటే కొడుకు కన్నదాననాడు, నీవైన జాడరా తెలుపోము స్వామి. మునుమాలలోన మునుమాలలోన నా బాబు నీకు. అయ్యా సీత, ఎక్కడున్నావురా? ఏమైపోయినావయ్యా? ఏ నాటికైనా నా కన్న కాదో భాగ్యము లేదాయనా, ఏ నాటికైనా నా కన్న కాదో.
ఇకనైనా ఏ జీవించలేను. ఏమిట మాకి శిక్ష, ఏమిట మాకే పరీక్ష? ఎక్కడుంటావురా? ఏ నాటికైనా నా కన్న కల్పించు భాగ్యము, కల్పించు భాగ్యము లేదాయ నాకు. ఏ నాటికైనా నా కన్న మోసిన మోములు ఏ మాటలైనా చేసిన పూజలు ఫలించలేదు. పడుకుండి కూడా, పడుకుండి కూడా పరిపూర్ణమై. అయ్యా సిద్ధ, ఎక్కడున్నావురా? ఏ తల్లికి ఒక్కసారి కనిపించు అయ్యా, ఒక్కసారి కనిపించు నాయన. ఏ నాటికైనా నా కన్న కల్పించు భాగ్యము, కల్పించు భాగ్యము లేదాయ నాకు. ఏ నాటికైనా నా కన్న తనయా. కళాభిమానులు, కళాకారులు తాటిపర్ల బ్రహ్మయ్య గారు నన్ను ఆశీర్వదించి ఒక నోట పదాలు పంపించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, గోవింద మాత, ఈశ్వరి మాత, ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళలా కాపాడాలని మరి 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 మరీ ప్రార్థిస్తూ ఉన్నారు.
అరే కొక్క అగా బేబీ మేరే బేట కిధరే కోడి పొలం పెట్టమంటే కోడి గుడ్డు పెట్టా. అందుకని అలిగిపోయాడు మహారాజు, అలిగిపోయాడు. అరే అల్లా my క్యా కన్నా రే, my క్యా కన్నా, my క్యా కన్నా, తిరిగి తిరిగి కాలు అరిగిపోయింది. My క్యా కన్నా. పట్నాలనక పల్లెలనక తీర్థములనక తిరునాళ్ళనక, పట్నాలనక పల్లెలనక తీర్థములనక తిరునాళ్ళనక ఎల్లవేళ తిరుగుతుంటినా. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయింది. కన్నా ఒక్కగానే మరి ఒక్కడి మాకు అల్లా, మరి అల్లా మాకే ఈ దిక్కు. మమ్ముద్ధరించు వారెవరు, మమ్మాదరించు వారెవరు? అరే అల్లా, తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయింది. మహారాజా మైకా కన్నా. అదే అల్లా, ఊరు ఊరు తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి, కళ్ళు గొంతలకే గొంతలకే పడిపోయినాయి. నాటి బేట ఎక్కడో ఉన్నాడు. కొడుకు దాడ తెలిగిపోయిన దారల్లా, కొడుకు దాడ తెలియకని తిరిగి తిరిగి వడి తెరిచి, కొడుకు దాడ తెలియకని తిరిగి తిరిగి వడి తెరిచి, ఎక్కడ చూసినా నాది బేట, నాది నాది నాదని తెలిసి, కొడుకు దాడ తెలియక గులుకొండ గులుకొండ నడుమ గజ్జల కొండ, గులుకొండ గులుకొండ నడుమ గజ్జల కొండ, ఎక్కడ చూసినా నాది లేదు లేదు లేదని పలుకుని కొడుకు కాదు తెలియ తిరిగి తిరిగి వరిచెను. కంబాము కనిగిరి కాజీపేట కర్నూలు, కంబాము కనిగిరి కాజీపేట కర్నూలు, ఎక్కడ చూసినా నాది లేదు లేదు లేదని పలుకుని కొడుకు కాదు.
ఏ సాయిబు, ఏందయ్యా దారికి అడ్డంగా పడుతున్నావు?
అరే దారిని అపసొమ్ము.
ఏ మాటలు జాగ్రత్త.
అరే బోధం జర హాత్ పడలే.
ఏంది అనేదా?
ఇది భాషలో చేపట్టమంటారు బే, మాది భాషలో హాత్ పట్టమంటారు.
అవునా?
8 అంటే 8 గాలు తిన్నాడు.
సాయిబు, ఏ జిల్లా నీదే?
అరే మాది జిల్లా కడుపు జిల్లా.
కడుపు జిల్లా ఎక్కడ ఉంది సాయిబా?
అరే భాంచేది అక్కడ వెళ్దు కడుపు జిల్లా. అరే మాది భాషలో పెద్ద మనిషి బే.
కడుపు జిల్లా అటు ఉండేది కాదు, కడప జిల్లా అటు ఉండేది.
జీ మహారాజ్.
ఏ ఊరు?
అరే మాది ఊరు మిడిమహారాజ్.
ఈ కాలం పోయే కాలమా? అక్కడ ఉండేది ముడుమాల.
జీ మహారాజ్.
ఎందుకు వచ్చావు సాయిబా?
అది ఏమై చెప్పమంటారు మహారాజ్, నాది కడుపు పోయింది.
కడుపు ఆడని ఆడడానికి పోతా, మొగడికి పోతా.
అది కడుపు అంటే కడుపు కడిపే, అది కొడుకు పోయినాది.
ఊరుమిట్ల మాలకొండ గారు, విద్యావస్తులు గారు ఈ వేసి మన సందర్భం బహుమతిస్తున్నారు. వారి వారి కుటుంబాన్ని శ్రీ శ్రీ మధ్యర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఎల్లవేళ కాపాడుతుండగా మరీ మరీ కోరుతున్నాం. ఏం సాయిబా,
అరే నాది కొడుకు ఇల్లు విడిచిపోయినా.
నీ కొడుకు పోయాడా?
నాది కొడుకు చచ్చాడు, నీది అబ్బాయికి నచ్చింది, నీకు నచ్చింది.
ఇదే కదయ్యా నా కొడుకు పోయాడన్నావు.
అరే నాది కొడుకు ఇల్లు విడిచిపోయినా.
ఇల్లు పోడా ఎదగని సాయిబో?
జీ. అరే నాది కొడుకు పోయి 3 నెలలు, నాది బీబీ పోయి 6 నెలలు.
తపాసుగా నీ లెక్క నీకేమైనా అర్థమవుతుందా?
నేను ఎక్క సాగి 9 నెలలు. అరే పంచకి మధ్య రాత్రికి పొగురికి మధ్య కడుపే.
ఓ అట్లా.
జీ.
ఆహా, సరే, నీ కొడుకుని ఎక్కడ ఎదురాడావా?
అరే ఏమి చెప్పమంటారు బాగా? అది ఇనుకొండ, అది తొడుకొండ, అది గజ్జల కొండ, మీ అమ్మమ్మ కొండ.
ఏమమ్మ కొండండి?
అరే అక్కడ లేదు నీ అమ్మమ్మ కొండ బే.
అక్కడ ఉండేది హనుమకొండ.
జీ మహారాజ్. అక్కడ పోయాను, అక్కడ నాది పెట్టలేదు. అక్కడి నుంచి అటుకొండ ఇటుకొండ, కింద కిట్టమ్మ కాలవ, పైన గాలి, పక్కన గిగ్గాడి ఊరు లేదు, వెనక దుర్గమ్మ ముక్కు పట్టుకు.
కనకదుర్గమ్మ కాదు, మా ఉన్న అమ్మవారు కనకదుర్గమ్మ గారు విజయవాడ అంటే బెజవాడలో ఉంటుంది.
కావా? జీ మహారాజ్, అక్కడ పోయారు. అక్కడ నాది పెట్టలేదు. అక్కడి నుంచి హనుమగిరి పోయాను.
అలా చేస్తున్నారు సాయిబా.
అరే మీరు బిందెలు బిందెలు పాన్ కలపరు, హనుమగిరి హనుమగిరి.
ఓహో, అదే మంగళగిరి.
జీ మహారాజ్, అక్కడ నాది పెట్టలేదు. అక్కడి నుంచి ఒంగోలు పోయాను.
నడుము నడుము పెట్టాం సాయిబా.
అరే ఒంగోలు జరగాలి బే.
ఒంగోలు జిల్లాకు పోయావు.
అక్కడ నాది పెట్టలేదు. అక్కడి నుంచి ఇటు పట్ట.
వెనకబడ్డా ముందుకు పడ్డావా?
అరే ఇటు తిరిగాడే. అరే భాయ్, కుండ మీద కొండ, కుండ మీద కొండ, కుండ మీద కొండ, 7 కుండలు 3 గీతలు తోలేడు వారికి మీరేమంటారు?
అరే సాయిబు, కొండ మీద కొండ, కొండ మీద కొండ, కొండ మీద కొండ కాదు, కొండ మీద కొండ, కొండ మీద కొండ, కొండ మీద కొండ, 7 కొండల్లో మా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు.
కావా? హలో హలో. జీ మహారాజ్, అక్కడ పోయాను. అక్కడ పోయి అరే వెంకటేశ్వరు వెంకటేశ్వర
మా దేవుడు అన్నం ఎందుకు?
అరే దున్నపోతూ కూర్చున్నట్టు పాప. అరే వాడు నాకు మామర్ది మాది మతాన్ని బీపీ నాంచే కూర్చుపోయి కుటుంబ మీద కూర్చున్నాడు.
బాగా
వాడు కిందికి దిగిన వాడికి నాకు మాట అదే దిగడు, దాచుకుంటా వాడు దిగడు. నేను అక్కడి నుంచి కుండ కింద లేదు అల్లి బిల్లి.
ఇంకెక్కడెక్కడికి వెళ్ళారు సాయిబా? కొండ కింద కాదు, కొండ కింద అలివేల మంగమ్మ మా అమ్మవారు ఉన్నది.
జీ మహారాజ్, అక్కడ అది పెట్టలేదు. అక్కడి నుంచి అరే భాయ్ మీరు కొట్టుమే ఇంత పొడుగునా ఇంత లావున రాసు రాసు కుప్పలు కుప్పలు కుమ్మి కుమ్మి కొలుస్తారు దానికి మీరు ఏమంటారు?
సాయిబు, మా ప్రాంతంలో దాన్ని మాణిక అంటాం.
మాంగా దానికి సగానికి పోయి.
సగానికి కోసేదండి, సగం చేయమంటావు కవ్వ.
అరే సగానికి బే అంటే కాపు వచ్చింది మీ అవ్వ మాట. అరే ఎందుకు కోపం? అరే మీ ఊరికి వచ్చినప్పుడు మీ అవ్వకి ముందు పెట్టుకొని ఊరు. అరే దున్ని మీద దూది పోయి మా దూది వ్యాపారం తవకి సగానికి పోయి దానికి సగానికి, దానికి సగానికి.
సోల అరే సోల గిద్దలూరు
గద్దలూరు గద్దలూరు.
గిద్ద గిద్ద గిద్దలూరా? అంటే అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాము,
అక్కడి నుంచి
అక్కడికి వెళ్ళాలా సాయిబు? ఇందుకు నీ కుమారుడు ఎలా ఉంటాడు?
అరే నాది కొడుకు, నాది బీబీకి సగం, నాకే సగం.
దిమారిగా అర్థం కాలేదే.
అరే నాది బీబీ, మా బీబీకి మనిషి, నాది హందమే, నాది హందమా,
పోనీ ఏం తెలియదు సాయిబు, నీ తెలియే.
నాది తెలివి. నీ తెలివి ఇప్పుడు తెలవాలా? నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్తే మొక్కజొన్న కంది ఇస్తా, చెప్పలేకపోతే పెట్టి దాచుకొని కప్పుకుంటా.
చెప్పు, అది తీసుకో.
ఇప్పుడు అందుకే మేము కోస్తుంది ఆడ.
బాగా గిన్నెలో ఎండ పెట్టి ఎండలో పెడితే ఏముంది?
ఎండ పోసి గిన్నెలో పెడితే ఎండకి కరిగిపోద్ది.
కాదు, కుక్కలు ఆగిపోతే.
ఇంకొకటి మనకి కందుకూరు దగ్గర, సందమామ దగ్గర
సాయిబా, మనకి కందుకూరు గిట్ట దగ్గర కిట్టగారు పడ్డాడికే.
చూపించు. అది సందమామ ఏది? అందుకని ఉద్యోగం ఊడిపోయింది. ఇంకోటి బాగా అయింది. బావిలో రాయి వేస్తే అవుతుందా?
కొన్ని వస్తువు జాయిన్ తెలియదా? రాయేస్తే మునిగిపోతే.
కాదు, ఏ తారాగా మునిగిపోద్ది. ఆ పెద్ద నువ్వు చెప్ప.
సాయిబా, సరే, ఇంతకే నీ కుమారుడికి వయసు ఎంత?
అదే అది కొడుకు వయసు 11 పైన 13 కింద.
మరి ఎక్కడైనా ఏంది నీ లెక్క?
అరే దీనికి ఎంతవే?
5 5 2 అంటే 15 సంవత్సరాలు.
దీనికి దీనికి అదే మొత్తానికి కలిపా. జీ మహారాజ్.
అంటే నీ కుమారుడు పేరేమిటి?
అరే నాది కొడుకు పేరు సిద్ధార్థ.
సిద్ధుని తండ్రి వాడు.
జీ మహారాజ్.
నీ కుమారుడు నాకు తెలుసు ఎక్కడున్నాడు.
ఎక్కడ మహారాజ్?
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పాద సేవ చేస్తున్నాడయ్యా నీ కుమారుడు కన్యమలేపురంలో.
నాది కొడుకు ఏం చేస్తాడు?
ఆ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పాద సేవ చేస్తున్నాడు.
ఆయన పాదాలు కాదు జంప.
కలవాటి సామాజిక ఉంది దండాలు పెడుతున్నాడు.
అరే దండాలకు పడుతున్నాడు. నాది వస్తా, నాది పట్టుకుంటా.
ఏం గుర్తులేదా?
అరే చేయబే చూసారు చూసారా?